మాది వెనకబడ్డ కులము, మేము బుడిగే జంగాలము, బేడా బుడిగే జంగాలము.
బేడబుడు జంగాలందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు వచ్చేసి వనం మారేశ్వరరావు. మాది విస్సంపేట గ్రామం, విస్సంపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. ఈ రోజు నేను ఒక రెండు శుభవార్తలు మీకోసం తీసుకొచ్చానండి. ఒకటి ఏంటంటే ఎస్సీ వర్గీకరణలో భాగంగా మన బేడబుడజం కులాన్ని తీసుకెళ్లి దాంట్లో చేర్చడం జరిగిందండి. ఇది మనకి చాలా సంతోషకరమైన విషయం అండి. రెండో పాయింట్ వచ్చేసి మన బిల్ ఏదైతే ఉందో ఫిబ్రవరి 24వ తారీఖున సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి సీఎం టేబుల్ మీద వెళ్ళడం జరిగిందండి. ఇది కూడా మనకి శుభవార్తనండి. అయితే దీనిలో మన వెనుగొండ రిపోర్టర్ అయిన మంచి పాత్ర పోషించారండి.
తిరుపతి వెంకటేశ్వరరావు గారు
సో ఆయన వెంట వెంటనే తగలడం వల్ల ఈ పని జరగడం జరిగింది. అయితే మా రాష్ట్ర కార్యవర్గం మొత్తం కలిసి పోయిన ఆదివారం మోతే రామ్ ప్రసాద్ అనే వ్యక్తిని మా సంఘంలో తీసుకోవడం అనేది జరిగిందండి. ఆయన్ని కృష్ణా జిల్లాకి జిల్లా అధ్యక్షుడిగా మేము నియమించడం జరిగింది. సో మోతే రామ్ ప్రసాద్ గారికి మా సంఘం తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ కార్యవర్గంలోకి, రాష్ట్ర కార్యవర్గంలోకి ఇంకో ఇద్దరు తీసుకోవడం జరిగిందండి. ఒకరు వచ్చేసి మోతే భిక్షం గారు, ఆయన మీడియా ప్రతినిధి కింద తీసుకోవడం జరిగింది. ఇంకొకరు వచ్చేసి మోతే పెదసుబ్బారావు గారిని రాష్ట్ర సలహాదారుడి కింద తీసుకోవడం జరిగిందండి. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బేడబుడు జంగాలు అందరూ కూడా చక్కగా హాయిగా నిద్రపోయే రోజు అయితే వచ్చేసిందండి. మనల్ని ఎస్సీ వర్గీకరణలో భాగంగా మనల్ని ఎస్సీ ఏలో పెట్టడం అయితే జరిగిందండి. రెల్లి ఉపకులాలతో పాటుగా మనల్ని చేర్చడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎస్సీ హోదాని మనకి ఆల్రెడీ ఇచ్చేసిందండి వర్గీకరణ పరంగా. సో దీన్ని ఇది మన కులానికి ఒక శుభ సూచకం లాంటిది. సో చాలా హాయిగా గుండెల మీద చేసుకుని నిద్రపోండి. మనకి మన caste problem almost 70 to 80% solve అయింది. అండ్ రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఓన్లీ మనకి ఎస్సీ వర్గీకరణలో భాగంగానే మన చేర్చడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మన బిల్ ఏదైతే ఉందో ఆ బిల్లు రేపొద్దున సెంటర్ కి వెళ్ళి అక్కడ ఉన్న అన్ని గవర్నమెంట్ బాడీస్ ని దాటుకొని పార్లమెంట్ లో బిల్ అయిన తర్వాత మనకి రిజర్వేషన్ అనేది వర్తించింది. సో మనం ఒక చట్టాన్ని అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా చేయించుకుంటున్నాం. సో ఇది వేరే అండి, ఇది వేరే, వాళ్ళు అది వేరే అండి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వచ్చేసింది అనగానే వచ్చేయడం అనేది అట్లా అట్లా అనుకోద్దండి, ఇది వేరు. సో మనకి ఎప్పుడైతే సెంటర్ లో బిల్ అనేది పూర్తి అయిపోయి మనకి జీవో పాస్ అయితో ఆ రోజున మాత్రమే మనం సర్టిఫికేట్ తీసుకోవడానికి అర్హులు అండి. ఇదేంటంటే మనల్ని ఉన్నాము బేడా బుడు జంగాలు అనేవారు అని చెప్పేసి స్టేట్ అనేది మనల్ని గుర్తించడం జరిగిందండి ఎస్సీ వర్గీకరణ ద్వారా. దీంట్లో అతిపెద్ద పాత్ర పోషించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. మా సంఘం తరపు నుండి, మా బేడ బుడు జంగాల తరపు నుండి, మా జనాభా అందరి నుండి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. ఇది మీరు మాకు ఇచ్చిన ఒక గొప్ప కానుక మేము భావిస్తామండి. నారా చంద్రబాబు నాయుడు గారు నిబద్ధత గల మాట మీద నిలబడే నాయకుడు అండి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఆయన పుణ్యమా అంటూ మనకి ఈ వర్గీకరణలో భాగంగా ఎస్సీ ఏలో మన చర్చ జరిగిందండి. దీనిలో సహకరించిన మంత్రులు కానీ, దీంట్లో సహకరించిన ఎంపీలు కానీ చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు దాని గురించి కూడా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను.
So, and the resolution was also passed by legislation and Council of Ministers in Andhra Pradesh in 2019 and 2023. So what I request is this Beda Budaga Jangam people, they deserve all the respect, dignity and also opportunities, sir. And I request the Social Justice Minister.
Nandyal MP Sabari గారు దీని గురించి పార్లమెంట్ లో మాట్లాడడం జరిగిందండి.
ఆమెకి మా సంఘం తరపు నుండి, మా జనాభా తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదే కాకుండా
అధ్యక్ష, నేను ప్రస్తావించే సమస్య బేడ బుడగ జంగాల గురించి అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా, అదే విధంగా వీరి యొక్క నిరక్షరాస్యత కావచ్చు, జీవన శైలి కావచ్చు, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, పూర్తిగా వెనకబడిన వర్గం అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వన్ మ్యాన్ కమిషన్ వేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది అధ్యక్ష. వీరికి సర్టిఫికెట్లు ఎస్సీలుగా ఇచ్చే విధానంలో పూర్తి జాప్యం జరుగుతూ ఉంది.
మన స్టేట్ అసెంబ్లీలో బివి జయ నాగేశ్వర రెడ్డి గారు మాట్లాడడం జరిగిందండి. ఆయనకు కూడా మా సంఘం తరపు నుండి, అలాగే మా జనాభా తరపు నుండి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. చరిత్రలో ప్రతి ఒక్కరు పోషించే పాత్రను మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటామని, మేము వాటిని దాచుకుంటాం. మీ మేలు మేము ఎన్నటికీ మర్చిపోము, ప్రతి దాన్ని కూడా గుర్తు పెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తానండి. అదే కాకుండా కామినేని శ్రీనివాసరావు గారు కూడా మన సంఘం తరపు నుండి ఇచ్చిన రిప్రజెంటేషన్ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగిందండి. అయితే ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు. కామినేని శ్రీనివాసరావు గారు కూడా మా సంఘం తరపు నుండి చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. అయితే ఈ నంద్యాల ఎంపీ ఆ బైరెడ్డి శబరి గారి దగ్గర మన సంక్షేమ సంఘం నాయకుడు తూర్పాటి మనోహర్ గారు చాలా బాగా ఈ విషయాన్ని డీల్ చేశారండి. ఆమెతో ఎప్పటికప్పుడు కూడా మాట్లాడుతూ ఈ విషయాన్ని పార్లమెంట్ లో మాట్లాడేట్టు చేశారండి. తూర్పాటి మనోహర్ గారికి కూడా మేము నమస్కరిస్తున్నామండి. అదే కాకుండా మా సంఘంలో శంకుల సతీష్ కుమార్ గారు కానీ, గంగాల శ్రీనివాసరావు గారు కానీ చాలా చాలా పాత్ర పోషించారండి దీంట్లో. వీళ్ళకు కూడా మా సంఘం తరపు నుండి నమస్కారం తెలియజేస్తున్నామండి. అదే కాకుండా మూడో విషయం ఏంటంటే, ఇప్పటికీ మన సమస్య అనేది ఒక కొలిక్కి వచ్చింది. సో ఇక నుంచి మనం ఏం చేయాలంటే, మన బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లుని సెంటర్ లో మనం అప్రూవ్ చేసుకోగలిగితే మన ప్రాబ్లం అనేది 100% సాల్వ్ అయిపోద్ది, 100% సాల్వ్ అయిపోద్ది. సో మనకి ఈ వర్గీకరణ అనేది ఒక బిర్యానీ లాంటిది అయితే, ఇక రాబోయే ఆ బిల్లు మాత్రం మామూలుగా ఉందండి ఎవరు, అది వేరే లెవెల్ అసలుకి. సో నేనేం చెప్తాం అనుకుంటానంటే, ఈ రోజు నుంచి అయినా సరే రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం మీద బాగా శ్రద్ధ వహించి దీన్ని ముందు నడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటానండి. మనం ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి రాష్ట్ర నాయకులు అందరూ కూడా దీంట్లో మంచి పాత్ర పోషించారండి. శంకులు సతీష్ కుమార్ గారు కానీ, లేదంటే తాడికొండ నారాయణ గారు కానీ, తోరపాటి మనోహర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా చాలా మంచి పాత్ర పోషించారండి. 16 సంవత్సరాలు ఒక సమస్య గురించి బేడబుడగ జంగాలు అందరూ కూడా పాటుపడుతున్నారంటే అది ఎలాంటి విషయం ఇప్పటికైనా తెలుసుకోండి, మారండి, కులాన్ని కాపాడండి, కులాన్ని గౌరవించండి. జై బేడబుడగ జంగాలు, జై భీమ్.